Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేసేవారికి శుభవార్త. వరుసగా బంగారం ధరల పతనం కొనసాగుతోంది. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేసాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై రెండు వందల పదహారు రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై నాలుగు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.